ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడైన వార్త, రేపు రాష్ట్ర వ్యాప్తంగా బంద్, స్కూళ్ళు కాలేజీలతో పాటు ఇవన్నీ కూడా మూసివేత అని చెప్తున్నారు. సో కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. లోకల్ బాడీ ఎన్నికల్లో బీసీ రిజర్వేషన్ జీవోపై హైకోర్టు స్టే అవ్వడంతో పాటు సుప్రీంకోర్టు కూడా ప్రభుత్వ పిటిషన్ను పక్కన పెట్టడంతో బీసీ సంఘాలు తమ పోరాటాన్ని ఉధృతం చేసే పనిలో పడ్డాయి. ఇందులో భాగంగా 18వ తేదీన అంటే రేపటి రోజున బీసీ సంఘాల జేఏసీ రాష్ట్ర బంద్కు పిలుపునిచ్చింది. అందరూ కలిసి బంద్ను విజయవంతం చేయాలని కోరింది. ఈ బంద్కు బీసీ సంఘాల జేఏసీ అన్ని పార్టీల మద్దతు కోరింది. వీరి విజ్ఞప్తిని పరిశీలించిన బీజేపీ, బీఆర్ఎస్తో పాటు అధికార కాంగ్రెస్ పార్టీ కూడా బంద్కు మద్దతు ప్రకటించాయి. కామారెడ్డి డిక్లరేషన్కు కాంగ్రెస్ కట్టుబడి ఉందని పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ రెడ్డి మరోసారి స్పష్టం చేశారు. ఇక బీసీ రిజర్వేషన్ల విషయంలో వెనకడుగు వేసే ప్రసక్తి లేదన్నారు. ఇక ఈ బంద్కి వ్యాపార, వాణిజ్య, విద్యా సంస్థలన్నిటికీ కూడా అంటే స్కూళ్ళు, కాలేజీలు, షాపులు అన్నీ కూడా స్వచ్ఛందంగా బంద్ నిర్వహించి సహకరించాలంటూ బీసీ సంఘాల జేఏసీ నేతలు కోరారు. సంపూర్ణంగా మద్దతు తెలిపి విజయవంతం చేయాలి బంద్ అని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నారు. రాజ్యాంగ సవరణల ద్వారానే బీసీ రిజర్వేషన్ల అంశాన్ని తేల్చాలని డిమాండ్ చేస్తున్నారు. ఈ విషయంలో బీజేపీపై మరింత ఒత్తిడి తీసుకొస్తామని, పార్లమెంట్లో పోరాడేందుకు కాంగ్రెస్పై కూడా పోరాడతామని స్పష్టం చేస్తున్నారు. మరోవైపు రేపటి రోజు బంద్తో రాష్ట్రంలోని బళ్ళు, కాలేజీలు తెరిచి ఉంటాయా లేదా అనేది అయితే తెలియాల్సింది. అయితే బంద్కు అన్ని పార్టీలు మద్దతు ఇవ్వడమే కాకుండా ఎంఆర్పీఎస్తో పాటు అనేక ప్రజా సంఘాలు కూడా మద్దతు ప్రకటించాయి. ఈ నేపథ్యంలో పలు ప్రైవేటు స్కూళ్ల యాజమాన్యాలు ముందుగా సెలవు ప్రకటించే యోచనలో పడ్డాయి. ఇదే జరిగితే ఆదివారంతో పాటు సోమవారం దీపావళి కూడా వరుసగా 3 రోజులైతే సెలవులు రానున్నాయి. ఇక ఇప్పటికే ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలలన్నీ కూడా రేపు రాష్ట్ర బంద్ కాంగ్రెస్తో సహా అన్ని పార్టీలు మద్దతు ప్రకటించడంతో ఈ నేపథ్యంలో రేపు బంద్ సంపూర్ణంగా ఉంటుందని అంచనా వేస్తున్నారు. ఇప్పటికే పలు ప్రైవేట్ స్కూల్స్ రేపు సెలవు ప్రకటిస్తూ తల్లిదండ్రులకు మెసేజ్లు పంపుతున్నాయి. కాగా దీపావళి నేపథ్యంలో ఉదయం దూర ప్రాంతాలకు వెళ్లే బస్సులు నడపనున్నట్లు ఆర్టీసీ అధికారులు అయితే కనుక వెల్లడించారు. ఇక అంతర్రాష్ట్ర సర్వీస్ బస్సులు ఏవైతే ఉన్నట్లయితే అవి మధ్యాహ్నం తర్వాత నుంచి అయితే యథావిధిగా నడిచే అవకాశం ఉంది. మార్నింగ్ టైంలో అయితే కనుక ఆపివేసే ఆలోచనలు అయితే ఉన్నారు.